ఏపీ CM Chandrababu అధ్యక్షతన సచివాలయంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించి ఆమోదం తెలిపింది. మాజీ సీఎం జగన్ బొమ్మ, పేరు ఉన్న సర్వేరాళ్లను ఏం చేయాలి అనే అంశంపైన సమావేశంలో చర్చించారు. సర్వేరాళ్లపై ఆయన బొమ్మతో పాటు పేరు తొలగించాలని పలువురు మంత్రులు సూచించారు. దీంతో సర్వేరాళ్లపై జగన్ బొమ్మ, పేరు తొలగించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వీటితో పాటు జగన్ ఫోటో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల స్థానంలో రాజముద్ర ఉన్న కొత్త పుస్తకాలు పంపిణీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. జగన్ బొమ్మ ఉన్న పుస్తకాలను వెనక్కు తీసుకోనుంది. ఏపీ CM Chandrababu అధ్యక్షతన సచివాలయంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించి ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, కేబినెట్ లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, డీటెయిల్స్ ఏంటి?
రాజేశ్వరి, ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో ఈరోజు దాదాపుగా గంటన్నర నుంచి 2 గంటల పాటు జరిగినటువంటి సమావేశంలో ముఖ్యంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ముగ్గురు పిల్లలు ఉన్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికలకు కావచ్చు, ఈ నిబంధనను తొలగిస్తాము అని చెప్పి ఏదైతే ఎన్నికలలో హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుని వచ్చే అసెంబ్లీల్లో దీనికి సంబంధించినటువంటి బిల్లుని పాస్ చేయాలని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఏదైతే ఎక్సైజ్ పాలసీకి సంబంధించినటువంటి వాటిపైన గత ఎక్సైజ్ పాలసీ ఏదైతే 19లో ఇచ్చినటువంటి ఎక్సైజ్ పాలసీకి సంబంధించి, అలాగే ఎక్సైజ్ శాఖలో జరిగినటువంటి అవినీతికి సంబంధించినటువంటి దానిపైన కూడా సుదీర్ఘమైన చర్చ జరిగినట్లుగా తెలుస్తా ఉంది. అలాగే ఇక రెవెన్యూ శాఖకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలను కూడా తీసుకున్నారు. ఈ 22A అనే భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ని నిలిపివేయాలి అని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. ముఖ్యమైన నిర్ణయాలుగా చెప్పుకోవాలంటే ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి నిర్ణయము, అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు దాదాపుగా సుదీర్ఘంగా ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగినట్లుగా తెలుస్తా ఉంది. రెవెన్యూ శాఖలో జరిగినటువంటి అవకతవకల విషయంలో కొంత క్లారిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏవైతే సర్వే రాళ్ల విషయంలో ఏదైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకున్నటువంటి సర్వే రాళ్లు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ తొలగించాలని కూడా ఆదేశాలు కూడా ఇవ్వడంతో కేబినెట్ లో దీనికి సంబంధించినటువంటి చర్చ కూడా సుదీర్ఘంగా జరిగింది. ఇక కీలక నిర్ణయాలుగా ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గత ఎక్సైజ్ పాలసీని రద్దు చేస్తూ అసెంబ్లీలో ఏదైతే చర్చ జరిగిందో దానికి సంబంధించినటువంటి సుదీర్ఘమైన చర్చ, అలాగే బ్రాండ్స్ విషయంలో కూడా కొంత ఏవైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎక్సైజ్ శాఖలో సంబంధించినటువంటి పాలసీకి సంబంధించి మార్పులతో పాటుగా ఈ పాలసీ మార్పు విషయంలో కొంత కీలకమైన చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. అలాగే కొత్త ఎక్సైజ్ పాలసీకి సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా కొన్ని చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక ఏదైతే రాజకీయంగా కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత కూడా CM Chandrababu కొన్ని కీలక అంశాలు చర్చించినట్లుగా తెలుస్తోంది. ఇక మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, వాటికి ఎవరు కూడా స్పందించాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా సుదీర్ఘంగా జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు ఎక్సైజ్ శాఖకు సంబంధించి అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించిన దాంట్లో సుదీర్ఘ చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. రాజేశ్వరి,
కాంతి, అంటే గత ప్రభుత్వ ఆనవాళ్ళు ఏమీ ఉండొద్దు అన్న నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా ఓవరాల్ గా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి భవిష్యత్ సంబంధించి ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు? ఎక్కడా కూడా గత ప్రభుత్వ ఆనవాళ్ళు అటు పథకాల్లో కానీ భవనాల పైన కూడా ఉండకూడదు అనేది కేబినెట్ నిర్ణయం కదా.
అంటే గత ప్రభుత్వ ఆనవాళ్ళు అంటే ఏదైతే సీఎం ఫొటోస్ ఉన్నటువంటివి ఏవైతే పట్టాదారు పాస్ పుస్తకాల పైన ఏదైతే సీఎం ఫోటోతో ఏదైతే గవర్నమెంట్ రాజముద్ర ఉండాల్సిన ప్లేస్లో గత సీఎం ఫోటోలను వేయించి ఇవ్వడం అనే దాన్ని నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వాటిలన్నింటినీ కూడా తిరిగి మార్చాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. అలాగే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఏవైతే ఉన్నాయో అటు సర్వే రాళ్ల విషయంలో కావచ్చు, ఇటు ఏవైతే కొన్ని కీలక డాక్యుమెంట్స్ పైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఉన్నాయి, వాటిలన్నింటినీ రీప్లేస్ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడంతో పాటుగా రీసర్వే ప్రక్రియ ఏదైతే ఉందో ఆ రీసర్వే ప్రక్రియను కూడా త్వరగా ప్రారంభించాలని చెప్పి కూడా నిర్ణయించారు. అలాగే మత్స్యకారులకు సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని కూడా కేబినెట్ లో చర్చించినట్లుగా తెలుస్తా ఉంది. జీవో 217 రద్దుకి కూడా కేబినెట్ ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తా ఉంది. మత్స్యకారులు ఈ 217 జీవో వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని కూడా ఈ కేబినెట్ లో సుదీర్ఘంగా చర్చించారు. ఇక దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించినటువంటి బిల్ ని కూడా పాస్ చేసి 217 జీవో రద్దు చేయాలని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. Rajeshwari.
Right, thank you Kanthi.